Hi friends, welcome to my channel. ఈరోజు అయితే కనుక నేను నా హౌస్ టూర్ చేయబోతున్నానండి. చూడటానికి చాలా చిన్నగా కనిపిస్తుంది, కానీ చాలా పెద్దగా, చాలా పెద్దగా ఉంటుంది.
ఇటు చూడు ఒకసారి.
ఓకేనా? సో యాక్చువల్గా నేను చాలా అనుకున్నాను ప్లాన్స్, కాకపోతే అవన్నీ కుదరలేదు. పర్లేదు ప్రస్తుతానికి, ఎందుకంటే మన వాళ్ళకు నా బాల్కనీ చూసి చాలామందికి హోప్స్ పెరిగిపోతున్నాయి, హైప్
హైప్ ఎక్కువైతుంది నిజంగానే. నాకు కూడా,
భలే ఉంది భలే ఉంది ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. సో ఇది అంత భలే లేదని చెప్పడానికి ఈ వీడియో రా చూద్దాం.
నా ఫ్రెండ్స్ కూడా అడుగుతున్నారు రాజు. <laughs>
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది నా ఇంటి ముందర వచ్చేసి చిన్న చేపల కుంట, స్విమ్మింగ్ పూల్ లా చేసుకున్నాను. కాకపోతే వీటికి ప్లేస్ సరిగా లేదనే ఉద్దేశంతో ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి ఇవి. కొన్ని రోజులు అక్కడికి వెళ్ళిపోతాయి, తర్వాత ఇది నా బుజ్జి స్విమ్మింగ్ పూల్. ఓకేనా? అండ్ ఈ ఇల్లు యాక్చువల్గా ఇంత హైట్లో కట్టడానికి రీజన్ ఏంటంటే ఈ పాములు, తేళ్ళు, అలాగే ఏంటంటే జంతువులు, అంటే మేము ఉన్నది ఇక్కడ ఏంటంటే ఫారెస్ట్ అనిమల్స్ ఏవి వస్తాయి.
జంతువులు.
సో ఇక్కడ ఏంటంటే కనుక కొంచెం ఒక 10 ఫీట్ హైట్లో ఉండడం వల్ల ఏంటంటే కనుక మనకు చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. ఫస్ట్ అయితే 4 పోల్స్తో స్టార్ట్ అయిన ఇది చాలా అద్భుతాలు జరిగాయండి. రండి.
దండి పోల్స్ అయినాయి రాజు.
పక్షి గూడు కడుతుంది లడ్డు.
చూసా రాజు, మొన్నే చూసా. ఉండు పైకి ఎక్కనే నన్ను. ఇదిగోండి ఇవి స్టెప్స్, వీటి మీద నుంచి ఎక్కాలన్నమాట.
సో
ఉండు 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 ఒక్క నిమిషం. అప్ప కింద పడతానేమో, కొంచెం అటు పద, కొంచెం ముందు.
జాగ్రత్త లడ్డు. మీరు రెగ్యులర్గా చూస్తున్న బాల్కనీ ఇదే. ఇక్కడే మేము కూర్చొని ఈవినింగ్ టైంలో ఫుడ్ తినడం ఇవన్నీ చేస్తూ ఉంటాము. ఇది వచ్చేసి ఏంటంటే కనుక నేను పాణ్యం నుంచి తీసుకొచ్చాను. అంటే ఈ 3 మొక్కలు వచ్చేసి నాకు 1000 రూపాయలు దాకా పడ్డాయి. ఒక్కొక్క మొక్క 350 రూపాయలు అట్లా. ఓకేనా? ఇంకా వాటర్ విషయానికి వస్తే కనుక బేసిక్గా ఇది ఇక్కడ వాటర్ తాగడానికి కుండ కొనుక్కున్నాను ఒకటి.
అవును,
సో ఇది ఇంకా ఇంట్లో లోపలైతే కనుక మా లడ్డు అద్భుతాలన్నీ చేసింది.
డోరే రాజు.
డోర్ ఎందుకు చేస్తున్నావు లడ్డు?
అంటే డోర్ ముందు నుంచి వీడియో డోర్ ఓపెన్ చేసి చూపిస్తే బాగుంటుంది.
సరే అబ్బా,
సో ఇప్పుడు డోర్ వేసాము.
రెడీయా?
ఆ డోర్ సెలెక్ట్ చేసింది నేనే. <laughs> ఓకే.
సో ఇది ప్రస్తుతానికి నేను ఉంటున్న ఇల్లు. మా పొలంలో మా లడ్డు చేసిన ప్రయోగాలు ఇవన్నీ. సో ఈడ కొన్ని కనిపించింది.
<laughs> పెద్దయి ఊడిపోతున్నాయి రాజు. ఇటు పక్కకు రా రాజు, బాగా కనిపిస్తాను.
లడ్డు అయితే తనకి ఇష్టం వచ్చినట్టుగా మొత్తం కనిపించేసింది. అన్నీ ఏదో పిచ్చి పిచ్చి అన్నీ కట్టుకుంది. సో ఇంకా ఇక్కడ కొన్ని సన్ఫ్లవర్స్ కనిపించింది, ఇవి లేచిపోతున్నాయి లేండి.
అవును, పెద్ద
ఇంకా పడుకునే విషయానికి వచ్చేసరికి ఏంటంటే ఇది నా బెడ్ పడుకునేది. సో ఇక్కడ నేను పడుకునే ప్లేస్ అండి, ఇది నా బెడ్రూమ్ అని చెప్పొచ్చు. సో ఏంటంటే దోమలు చాలా ఎక్కువ వస్తాయండి, వందలు వేలు అటాక్ చేస్తాయి. అవి కూడా ఏంటంటే హాఫ్ అన్ అవర్ వస్తాయి, 6:30 to 7 వరకు. ఈలోపు మనుషులు ఎవరు కనపడలేదంటే అన్నీ వెళ్ళిపోతాయి. సో ఇక్కడ ఏంటంటే దోమతెర పెట్టుకొని పడుకుంటాను. అండ్ యాక్చువల్గా నేను ఏసీ లేకపోతే నాకు నిద్ర పట్టదు, బాగా అలవాటు అయిపోయిందండి. ట్రైన్ ఎక్కినా ఏసీ లేకపోతే స్లీపర్, అంటే ఏసీ స్లీపర్ ఉండాల్సిందే, బస్ ఎక్కినా ఏసీ స్లీపర్ ఉండాల్సిందే, ఇక్కడ రూమ్ తీసుకున్న ఏసీ, ఎంత చలిగా ఉన్నా ఏసీ ఉండాల్సిందే.
ఏసీ స్లీపరు, బస్సు.
అలాంటి నేను ఎప్పుడైతే పొలానికి వచ్చానో ఈవెన్ ఒక ఫ్యాన్ వేసుకొని కూడా, ఫ్యాన్ వేసుకోకుండా కూడా హాయిగా నిద్రపోయేంత. మీరు నమ్మరు, నైట్ టైం అయితే హోర్మని గాలి వస్తుంది, ఎంత సౌండ్ వస్తుందో అంటే పెద్ద గాలులు,
ఏదో పెద్ద వర్షం తుఫాన్ వచ్చేటప్పుడు గాలి గాలి వస్తుంది కదా, ఆ టైప్లో.
తుఫాన్ వచ్చేటప్పుడు గాలి వస్తుంది చూడండి, అట్లా హోరుమని గాలి వస్తుంది. నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఏం చెప్పాలి ఇక్కడ అంటే కరెంటు విషయానికి వచ్చేస్తే ఏంటంటే కనుక 1 గంట వరకు అన్నీ తిరుగుతాయి, మోటార్ల కరెంట్ ఉన్నంత వరకు.
కరెంటు పోయి
1 గంట తర్వాత ఏంటంటే ఫ్యాను, ఛార్జింగ్, మిక్సీ కొంచెం పని చేస్తే చేయొచ్చు, ఓకేనా.
మిక్సీ కూడా పనిచే,
ఇంకా ఇవి వచ్చేసి ఏంటంటే నైట్ టైం ఇవి చాలా అందంగా ఉంటాయి, వీటితో లైటింగ్ ఉంది.
లైటింగ్.
ఇంకా నా మొక్కల గురించి చెప్పాలంటే ఇట్లా. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే, సో ఇంకా నా మొక్కల గురించి మాట్లాడాలంటే ఇది నా ఉసిరికాయ చెట్టు.
ఉండు, ఇటు ఇటు కనిపి
మేబీ ఫ్యూచర్లో పెద్దగా అయిన తర్వాత నా ఇంటి మీదకి వచ్చి చాలా అందంగా ఉంటుంది. నా పొలం మొత్తము నాటు అరటి పళ్ళు, బట్ ఇవి మాత్రం అమృతపాణి, ఈ మూడు.
బోర్డర్ చేసి విడిగా చేశాడు.
సో ఇది వచ్చేసి ఏంటంటే కనుక బ్యాంబూ, అది కూడా పెద్దగా అయితే చాలా అందంగా ఉంటుంది, ఇల్లుకి బాగా కల్లుకుంటుందా.
బ్యాంబో
సో ఈడైతే ఒక పక్షి గూడు ఉంది, ఇప్పుడే స్టార్ట్ చేసింది.
అల్లుకుంటుంది.
ఇంకా నేను హౌస్ టూర్ ఇన్ని రోజులు ఎందుకు తీయలేదంటే, నా బంతి పూలు ఉన్నాయి కదా ఇక్కడ, అక్కడ 2 సార్లు ఈ బంతులు, ఇదిగోండి ఇక్కడ ఇది బంతి, అక్కడ ఒక బంతి, ఇలా ఉన్నాయి కదా. ఇవన్నీ బంతి పూలు పూసిన తర్వాత నేను హౌస్ టూర్ చేద్దాం అనుకున్నా, ఎందుకంటే ఫ్లవర్స్ మధ్యలో చాలా అందంగా నా ఇల్లు కనిపించేది. సో అంతవరకు అయితే దాన్ని ఆపుదాం అనుకున్నా. నిన్న నేను వెళ్ళి గంప తీసుకొచ్చాను, మొత్తం 4 గంపలు కొన్నాను, 2000 రూపాయల దాకా ఖర్చు వచ్చింది. ఇంకేంటి లడ్డు, సోఫా పెట్టుకోమని మా ప్రతాప్ గారు చెప్పాడు, మా తమ్ముడు.
ఎండకి వానకి తడిచిపోతుంది రాజు, అంటే పైన అది లేదు కదా.
అవును బా.
అండ్ నీకెందుకు బీన్ బ్యాగ్ ఉండంగా.
సో
ఇగోండి నైట్ టైము ఫామ్లోకి వెళ్ళడానికి ఫార్మర్ షూస్ అనమాట. సో ఫార్మర్ షూస్, ఇక్కడేమో గడ్డొచ్చింది, ఇక్కడేమో నేనే గుడ్డు నైటు
గుడ్డే లడ్డు నైట్ అయిపోయి చేసినావు? నాటుకోడి గుడ్లు ఉన్నాయా?
లేదు, ఉన్నాయి ఉన్నాయి లోపల,
సో మా ఒక కోడి అయితే గుడ్లు కూడా పెడుతుంది. ఇప్పటిదాకా 3 గుడ్లు వచ్చాయి, పులుసు చేసుకుంటుందంట ఈరోజు.
రేపు చేస్తా. దోసకాయ పప్పు ఉంది ఈరోజు.
దోసకాయ పప్పు. ఇదమ్మా మా హౌసు. ఇంకా కింద విషయానికి వస్తే కనుక నేను చాలా ఆకుకూరలు, కొత్తిమీర ఇలాంటివన్నీ కూడా చాలా చోట్ల పండించాను. అలాగే అక్కడక్కడ టమాటోలు ఉన్నాయి, బనానాలు ఉన్నాయి, పపాయలు ఉన్నాయి. ఈ రోజే మాకు తెలిసిన విషయం ఏంటంటే మా మ్యాంగో చెట్టుకు మ్యాంగో కాసింది.
లాస్ట్ టైం తెలియక రసాలు, పెద్ద రసాలు చెట్టులోని మామిడికాయలతో పచ్చడి చేయడము, ఆవకాయ పట్టడము, ఊరగాయ పట్టడము, పప్పులో వేయడము
పాడు చేసాము, ఇట్లా చేసాము. బట్ ఈ ఇయర్ మా మామిడికాయలన్నీ మేమే జాగ్రత్త చేసుకుంటాం, మామిడి పళ్ళన్నీ పండించేదాకా.
పండిందాక. అదిగాక ఏంటంటేనండి, ఈ చుట్టుపక్కల పొలాలు అటు ఇటు ఫారెస్ట్లోకి వెళ్ళే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, మేకలు గొర్రెలు కాసుకునేటోళ్ళు. ఏం చేసేవాళ్ళు అంటే, రాజు ఇక్కడ ఉండడు కాబట్టి వాళ్ళ సొంత చెట్లులాగా కాయలన్నీ కోసేసుకునేవాళ్ళు. సో ఇక నుంచి రాజు ఇక్కడే ఉంటున్నాడు.
వీళ్ళందరూ చూడు మందులు వేసినందుకు వాళ్ళందరూ పచ్చగా ఉన్నాయి. మరి నాదేంటి ఎల్లో కలర్లోనే ఉంది.
నీది మాత్రం ఎలా
నేను కూడా మందులు వేయాలనా?
మరి అంతే, వేయకూడదు రాజు, చచ్చిపోతావు మందులైతే.
అదే అబ్బా, సో నేను మందులు వేయట్లేదు కాబట్టి నా పొలం అంతా పచ్చగా ఉంది.
మంది వేరే కలర్లో ఉంది, వాళ్ళది అంతా వేరే కలర్లో ఉంది మొక్కజొన్న.
ఉంది లడ్డు.
వాళ్ళది చూడు ఏ కలర్లో ఉందో, మంది చూడు ఏ కలర్లో ఉందో.
సరే ఏదో ఒకటి చేద్దాం. అంటే ఈ వేస్ట్ డికంపోజర్లు ఇట్లాంటివన్నా అంటే ఆర్గానిక్ మందులన్నీ వేసి దాన్ని ఆకుపచ్చ కలర్లో తీసుకొస్తా. ఇక్కడ నుంచి ఏంటంటే కనుక ఇప్పుడు ఈ ఫిష్లు కాబట్టి పెద్ద అందంగా కనపడట్లేదు, కోయి ఫిష్లు వదులుదాము.
కొయ్యి ఫిష్లు
పెద్ద పెద్ద ఆర్డర్ ఇచ్చాను.
ఇంకొక 1 వీక్లో వస్తాయి అన్నారు. కొయ్యి ఫిష్లు పెద్దవి వస్తాయండి. వచ్చినప్పుడు ఇంక ఇక్కడి నుంచి చూస్తే కలర్ఫుల్గా కనిపిస్తాయేమో రాజు కొయ్యి ఫిష్లు.
కోయి ఫిష్లు రంగురంగులు మొత్తం చేపలేద్దామని ఇది ఒక థాట్ ఉంది. ఇంకా చాలా ఉన్నాయి బా, కిటికీలు రావాలి, ఇంకా ఎన్నో ఉన్నాయి.
అవును, ఇదిగోండి నేనే ఈడ కిటికీ పెద్దది పెట్టించాను.
అంటే
రాజు ఆ సైజు కిటికీ పెట్టించాడు. ఆ 2 కిటికీలు పెట్టించి ఇంటికి వెళ్ళావు కదా రాజు, ఆ రెస్ట్ కోసమో దేనికో ఇంటికి వెళ్ళాడు. రాజు వచ్చేలోపు అన్న నాకు పెద్ద కిటికీ కావాలన్నా ఈ పెద్ద కిటికీ పెట్టాడు. రాజు అంటున్నాడు ఎవరైనా దూకిపోతారు లడ్డు లోపలికి అంటున్నాడు.
యాక్చువల్గా ఇంకా చాలా థాట్స్ ఉన్నవి, బట్ ఏంటంటే మా బడ్జెట్ అయిపోవడం వల్ల చాలా.
ఇటు పక్కకు రా రాజు, బాగా కనిపించట్లా. అవును, ఇంటికి ఖర్చు అంతా ఎంత వచ్చిందా ఏం చెప్పవా?
చెప్పండి, సపరేట్ వీడియో పెడతా, మరి క్యాష్ చేసుకోవాలి కదా నేను కూడా.
అవునా, అంతే అంటావా?
సో మా దగ్గర ఉన్న డబ్బులు అయితే మేము చాలా ఖర్చు పెట్టాము ఈ వీడియోకి. ఎంత పెట్టాము అనేది నెక్స్ట్ వీడియో మాట్లాడుకుందాం, ఎందుకంటే చాలా పెద్ద టాపిక్. ఇంకేమున్నాయిరా?
లోపలికి పోతే బాగా కనిపిస్తుంది. ఇక్కడ ఎండ ఉంది, ఎండ మండుతుందండి మధ్యాహ్నం పూట, మామూలుగా లేదు.
అవునా, చెట్ల కింద ఉండాలి లడ్డు.
పైన ఇదిగోండి ఒక లైటు, అంతే, ఆ ఒక్క లైటే పెట్టించాడు.
సో ఇదే కాకుండా ఏంటంటే కనుక ఇవన్నీ సామాన్లు ఉన్నాయి ఇక్కడ, గుడ్లు ఉన్నాయి, ఇవి ఎయిర్ ఫైర్ ఉంది,
నేనేందంటే అది కప్పేశాను. ఎయిర్ ఫ్రైయర్ అవును ఉంది, ఎయిర్ ఫ్రైయర్ ఉంది, ఎగ్స్ ఉన్నాయి. ఇది ఉండు రాజు, దోసకాయ పప్పు చేసా.
దంచుకోవడానికి ఒక రోకలి ఉంది.
ఇదిగోండి నేను చేసిన దోసకాయ పప్పు. ఇక్కడేమో రోల్ ఉంది, ఇక్కడేమో ఎయిర్ ఫ్రైయర్ ఉంది. ఈ కొబ్బరి నూనె ఏమో రాజు తాగడానికి. రాజు ఇది ఓపెన్ చేసి చూపి రాజు వాళ్ళకి. ఇటు పద,
ఏం లడ్డు
ఓపెన్ చేయి.
ఏదన్నా దరిద్రం వల్ల మా ఇంట్లో ఉంటుంది. వావ్,
కేక్ మౌల్డ్, పిల్లలకి కేక్ చేద్దామని తెచ్చానా, వాళ్ళకి జలుబు చేసిందని చేయలేదు. అది కాక బెల్లం పొడి రాగి పిండి వేసి హెల్దీ కేక్ చేద్దామని.
అవునా,
బాగుంది ఐడియా.
బాగుంది లడ్డు. Happy Valentine's day.
ఎప్పుడుంది Valentine's day?
ఈ నెల 14వ తేదీ లవర్స్ డే.
అవునా, మనకు నా జీవితంలోనే వ్యాలంటైన్స్ డే లేదే, నువ్వు చెప్తే కదా.
నాకు కూడా లేదు లడ్డు, నా అన్నీ ఇంకా డైరెక్ట్ పెద్ద పూజలే చెప్తాను. సరే బా, ఇది ఈరోజు వీడియో.
కాదు
హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాము. మా హౌస్ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా కొంచెం డీటెయిల్డ్గా ఇంకో కొన్ని వీడియోస్లో చూపిస్తాను. ఓకేనా, బాయ్ బాయ్.
అంటే ఇంకా కొన్ని మార్పులు ఇదిగోండి అక్కడ స్టిక్కర్స్. నేను ఈరోజు అసలు ఓపిక లేదు, అందుకే ఈరోజు పొలంకి వచ్చిన దగ్గర నుంచి ఆ కోళ్ళతోనే సరిపోతుంది. అందుకని ఆ స్టిక్కర్ ఈ కింద ఇవంతా స్టిక్కర్స్ కనిపించాలి. చాలా ఉన్నాయి. అదిగోండి సన్ఫ్లవర్స్ బాగున్నాయా?
ఏందిరా నాదే బుడబుక్కల ఇల్లు చేసినావు మొత్తానికి. సరే బా, లవ్ you, bye bye.